ఓం నమః శివాయ. శ్రావణ మాసం సందర్భంగా మహాకవి ధూర్జటి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాలను మననం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అంతా మిచ్చ తలంచి చూచిన నరుండట్లౌటిరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్థముం తనువు నికంబంచు మోహార్ణవ భ్రాంతింజంది చరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వరా. ఎంత మంచి విషయం గుర్తు చేశారో చూడండి ధూర్జటి. అంతా మిథ్య, ఈ సంగతి అందరికీ తెలుసు. ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ బంధాలు శాశ్వతం కాదు, ఈ సుఖం శాశ్వతం కాదు, ఈ భోగం శాశ్వతం కాదు, ఈ అధికారం శాశ్వతం కాదు, ఈ ప్రాణం శాశ్వతం కాదు అని అందరికీ తెలుస్తుంది. అంతా మిథ్య తలంచి చూచిన, కొంచెం ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది, తెలుస్తుంది. అర్థం కాని విషయం ఏం లేదు ఇందులో. అయినా అట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్థం తనువు ఈ నాలుగు ఇవి శాశ్వతమని అనుకుంటాడట. భార్య, సంతానం, ధనం, శరీరం ఇవి శాశ్వతమని అనుకొని నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతింజంది చరించు కానీ ఇది మోహం, మాయ. ఈ మాయలో కొట్టుకొని తిరుగుతా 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 ఉంటాడు. కానీ కొంచెమన్న చింతాకంతయు చింత నిల్పడు, చింతాకంతైనా నిన్ను గురించిన ఆలోచనను మనసులో చేయడు. పరమేశ్వర, ఏమిటి నీ మాయ? చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర. మోహార్ణవ భ్రాంతింజంది చరించుగాని పరమార్థం వైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు గదా శ్రీకాళహస్తీశ్వర. ఈ భ్రమలో నుంచి బయటపడి శాశ్వతమైనటువంటి పరమేశ్వర తత్వాన్ని అర్థం చేసుకోవడాన్ని గురించి స్మరించి, ధ్యానించి, కీర్తించి ఆ ప్రయత్నంలో కాలాన్ని గడిపితే అది ఆనందదాయకం, మోక్షదాయకం, పరమార్థం అవుతుందని భావిస్తూ ఓం నమః శివాయ.